హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఎక్కడ చూసినా నిరసనలు కానీ ధర్నాలు కానీ చేయొద్దని మనకు VC గారు ప్రకటించడం జరిగింది. ఒక ఎవరు కానీ విద్యార్థులు కానీ వారి సమస్యల విషయం గురించి కానీ గతంలో వాళ్ళు నిరసన తెలియజేసేవారు. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన VC ఎవరైతే కుమార్ గారు ఉన్నారో ఆయన ఒక జీవో పాస్ చేశారు. అంటే ఎవరు నిరసనలు తెలియజేయొద్దు, ఎవరు ఇట్లాంటి ధర్నాలు కానీ ఫంక్షన్స్ కానీ ఏవి చేసుకోవద్దు ఉస్మానియా యూనివర్సిటీలో అని చెప్పడం జరిగింది. కేవలం ఉస్మానియా యూనివర్సిటీలో మాత్రమే ఇట్లాంటి రూల్ పెట్టడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వం ఇట్లాంటి రూల్ తీసుకొని వస్తే అన్ని యూనివర్సిటీలకు తీసుకొని రావాలి, కానీ కేవలం ఉస్మానియా యూనివర్సిటీకి మాత్రమే ఇట్లాంటి రూల్ తేవడం ఏంటి? ఎందుకంటే తెలంగాణ రావడానికి కీలక భూమిక పోషించింది ఉస్మానియా యూనివర్సిటీ. అది మొదటి స్థానంలో ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడ ఉన్న విద్యార్థుల కృషి, తెలంగాణ అవతరణ అంటేనే ఉస్మానియా యూనివర్సిటీ అని తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, యావత్ దేశానికి కూడా తెలుసు. కాబట్టి ఇట్లాంటి యూనివర్సిటీలో ఇట్లాంటి రూల్స్ తీసుకొని రావడం ఎంతవరకు సమంజసం అనేది AISF అధ్యక్షులు ఉన్నారు మన దగ్గర, ఉదయ్ అన్నతో మాట్లాడదాం. అన్న చెప్పండి అన్న. నమస్తే అన్న.
నమస్తే. నమస్తే.
ఇట్లా మనకి అసలు ఎవరు ధర్నాలు చేసుకోవద్దు, ఎవరు నిరసన తెలియజేయొద్దు అని అంటే ఇది ఎంతవరకు సమంజసం? ఇది ప్రజాస్వామ్యమే అవుతుందా?
అయితే ఇక్కడ ఒక ఉస్మానియా యూనివర్సిటీలో 100 సంవత్సరాల సుదీర్ఘ పోరాట చరిత్ర కలిగింది ఉస్మానియా చరిత్ర. ఎందుకంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కావచ్చు, వందే మాతర ఉద్యమం కావచ్చు, జగిత్యాల జైత్రయాత్ర కావచ్చు, మలిదశ ఉద్యమం, తొలిదశ ఉద్యమం మొత్తం అయ్యి ఎంతో కొన్ని లక్షల మంది రక్తపు నెత్తురు తర్పణం జరిగి కొన్ని కోట్ల మంది పీడిత వర్గాలకు ఒక పోరాట ప్రతీకలాగా నిలిచినటువంటి చరిత్ర ఉస్మానియా గడ్డది. అటువంటి గడ్డలో ఒక ఇప్పుడు వచ్చినటువంటి VC గారు ఆ యూనివర్సిటీలలో, ప్రాంతాలలో, అవే ప్రెమిసెస్లలో లేదా యూనివర్సిటీ లోపల మొత్తం ఉద్యమాలు పోరాటాలు బంద్ అనేటువంటిది ఇది ఒక అప్రజాస్వామికమైనటువంటి సర్క్యులర్. ఇది మేము గతంలో ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నిరంకుశ ప్రభుత్వం అన్నాము, ఆధిపత్య ప్రభుత్వం, దొరల ప్రభుత్వం అని మాట్లాడినాం. కానీ అంతూ మాట్లాడుతూనే ఆ 10 సంవత్సరాల చరిత్రలో గొంతు నొక్కేయలే వాళ్ళు, ఒక్క గీటు కూడా గీసుకపోలే. ఇప్పుడు ఉదయ్ కుమార్ AISF OU అని యూట్యూబ్లో కొడితే కొన్ని వేల మంది ఉంటారు. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే బీఆర్ఎస్ను అంత విమర్శించిన వాళ్ళం కదా, అయినా అక్కడ ఉద్యమానికి భావ ప్రకటన స్వేచ్ఛకి ఎటువంటి అడ్డంకులు కూడా కలగలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజాపాలన అని మాట్లాడుతూ ఉన్నారు, ప్రజాప్రభుత్వం అంటుండ్రు, మీరందరూ ప్రగతి భవన్ గేట్లు కూలగొట్టినామనేదో తాత్కాలిక సంతోషం కోసము శాశ్వతమైన ఏడుపు అన్నట్టుగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి యొక్క నిర్వహణ జరుగుతుందనే సాక్ష్యం ఉంటుంది కదా.
ఇది ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. అవును.
జనరల్గా ఎందుకు ఎట్లుంటుంది అని అంటే, ఇప్పుడు అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు. గతంలో మేము AISF ఏం చేసినాము, రాహుల్ గాంధీ రాకను VC permission ఇవ్వలేదు అప్పుడు రవీందర్ యాదవ్ సార్ ఉన్నప్పుడు. ఇయ్యనప్పుడు అవునప్పుడు మీటింగ్లు పెట్టుకోవడం ఒక డెమోక్రటిక్ రైట్, భావ ప్రకటన స్వేచ్ఛ అనేటువంటిది అని మేము అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రిని దిష్టిబొమ్మ కాల్చి పోలీసు వాళ్ళు ఎమ్మడి పడుతున్నా కూడా మేము దాన్ని దిష్టిబొమ్మ కాల్చిన కాల ఇంటెలిజెన్స్ వల్ల పడుతుండే. ఎందుకు రాహుల్ గాంధీ రావాలి, తన హక్కును కాలరాయొద్దని. మరి అంత స్వేచ్ఛగా పనిచేసిన వాళ్ళము ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ప్రజాప్రభుత్వం అన్న తర్వాత వీసీ పేరు మీద సర్క్యులర్ ఇప్పేయడం ఎంత అప్రజాస్వామికం అంటే ఖబర్దార్ రేవంత్ రెడ్డికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీరు అది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి, వాపస్ తీసుకునే ప్రయత్నం చేయండి.
అవును. ఓకే.
లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన ఆల్రెడీ చేస్తున్నాం. ఈరోజు బంధుక పిలుపునిచ్చినాము, నిన్న నిరసన తెలియజేసినాము. ఒక 4-5 రోజుల నుంచి ఉస్మానియా అట్టుడుకుతుంది, రాష్ట్రమే కాదు ప్రపంచం అంతా ఏం జరుగుతుందని చూస్తూ ఉన్నారు.
కాదన్న, ఇప్పుడు మనకి ఈ సర్క్యులేషన్ ప్రభుత్వం ఇవ్వగలిగితే, ఒకవేళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తే అన్ని యూనివర్సిటీలకు వర్తింపజేస్తుంది కదా. మరి ఆయన ఇవ్వలేదు అనుకుంటా నాకు తెలిసి. మరి వీసీ గారు ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నారా, లేకపోతే వీసీ వెనక ఈయన హస్తం ఉందా?
అంటే ఇక్కడ అన్ని యూనివర్సిటీల కంటే ఈ రాష్ట్రంలో ఎవరికి భయపడని రాష్ట్ర ముఖ్యమంత్రులు ఓయూకు భయపడతారు. ఈ రెండవ అంటే మొదటి ప్రతిపక్ష ఉద్యమంగా ఉండేటువంటి వేదిక ఉస్మానియా గడ్డ. ఆ గడ్డను చూస్తే ఎవరికైనా భయమే, ఎవరైనా భయపడాల్సిందే.
భయం.
ఎందుకంటే మా వీళ్ళు చాలా తెలంగాణ రాష్ట్రం కోసం 10 సంవత్సరాలు మనమంతా ఎంత ఉద్యమం చేసినామో మళ్ళీ 10 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏర్పాటు చేసుకున్నాం. ఆయన తిరస్కరిస్తే ఉస్మానియా నుంచే మొదలైన ఉద్యమం ఓడగొట్టిన సందర్భం. ఎందుకంటే ఉస్మానియా యొక్క విలువ అనేది ప్రభుత్వాలకు తెలుసు.
ఓకే.
ఉస్మానియా అంటే ఎంత జల్లుంటుంది,
ఇక్కడ ఏదైనా ఉద్యమం పుట్టిందంటే అది నెరవేరేంత వరకు.
నెరవేరేంత వరకు వాళ్ళు పట్టుబదలని విక్రమార్కుల్లా కష్టపడి ఏదైనా సాధించుకోగలుగుతారు, ఏదైనా చేయగలుగుతారు అనే భయం వాళ్ళలో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇన్ని 9 యూనివర్సిటీలో 10 యూనివర్సిటీలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఏ యూనివర్సిటీ తీసుకునేటువంటి వీసీ ఈ యూనివర్సిటీని ఓయూ యూనివర్సిటీ కుమార్ సార్ గారు తీసుకోవడం అనేది అంటే ఇక్కడ ఎంత పర్ఫార్మెన్స్ ఉంది అంటే ఇక్కడ చేసే ప్రతి ఉద్యమం ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎంత బలోపేతం చేస్తుంది అనడానికి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనడానికి ఒక ప్రత్యేకమైనటువంటి సాక్ష్యం కనుక ఆ సాక్ష్యాన్ని తుంగలో దొక్కే ప్రయత్నం చేస్తే ఉద్యమాలు రావు అని భ్రమపడుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి, ఇప్పుడు కుమార్ సార్ ఇచ్చినాడు, సరే ఒక అకాడమిషియన్గా ఒక ఆత్మగౌరవానికి ప్రతీకలాగా వీసీ అయ్యింది అనేది మనం గౌరవిస్తాం. కానీ మా హక్కును ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక విషయం చెప్తా, గ్రామాలలో దొరలు కావచ్చు, కొంతమంది పోలీసు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఎవరికి చెప్పుకోలేము. అదే ఇక్కడికి వచ్చిన అదే అక్కడి నుంచి ఆ దెబ్బతిన్న విద్యార్థి ఇక్కడికి వచ్చి చదువుకొని ఇక్కడ ఉద్యమ చైతన్యాన్ని నింపుకొని ఇక్కడ ఎస్పీతోని, డిఎస్పీతోని, ఎస్ఐతోని, సిఐతోని ఎవరితోనైనా మాట్లాడి చైతన్యం నింపుకుంటాడు. ఇప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రజలకు ఏదైనా నష్టం వాటిల్లితే వాళ్ళంతా మాకు ఫోన్ చేస్తే మేము ఎంత లావటంలోకైనా మనం ఓయూ ఉంది కాబట్టి మేము ఉదయ్ కుమార్ AISF ఓయూగా మాట్లాడుతూ ఉన్నాం, అక్కడ పేద వర్గాలకు నష్టం జరిగింది కాబట్టి మీరు అట్లా అప్రజాస్వామ్యంగా వ్యవహరించొద్దు అనేటువంటి బలాన్ని ఉస్మానియా గడ్డ నుంచి తీసుకొని కొన్ని లక్షల మందికి ఇస్తాం. అట్లా నాలాంటి విద్యార్థి ఉద్యమ నాయకులు ఓయూ నుంచి కొన్ని వందల మంది బాధితులు మాకు ఫోన్ చేస్తారండి, మా బిడ్డను రేప్ చేసి చంపిపోయినరు, మా దాడి అవుతుంది, మీ కులం తక్కువ అనే భావనతో ఇట్లా చూస్తూ అలా వేరే వాళ్ళ కులాల ఇళ్ళలో ఉంటే వాళ్ళు నిలగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మానసికంగా ఇబ్బంది పడతా ఉన్నాం అన్నటువంటి ఫోన్లు చాలా ఉన్నాయి. అంటే ఇక్కడ ఓయూ ఉంది కాబట్టి మాకు చైతన్యం ఉంది, చైతన్యం ఉంది కాబట్టి మన ఈ రాష్ట్రంలోనే ఉండేటువంటి అణగారిన వర్గాలకు గొంతునివ్వగలుగుతున్నాం. అటువంటి గొంతు మీరు ఒక్కరు వీసీ అయిపోయి మీకు ఒక అధికారం వచ్చింది కాబట్టి మిగతా వాళ్ళంతా ఏం చేయొద్దు అనేటువంటి దుర్మార్గపూరితమైన వైఖరి వీసీ కూడా ఇవ్వద్దు కదా.
సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా నడుస్తుందంటే, ఇప్పుడు మనకి ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరైతే ఉద్యోగ నిరసన తెలియజేస్తారో ఆ పిల్లలంతా బీసీ, ఎస్సీ, ఎస్టీలే, ఓకేనా?
అంతే అంతే.
తర్వాత ఇక్కడ మనకి ఆయన వీసీ కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అనేది కూడా మనకు తెలుస్తూ ఉంది.
ఎస్,
ఇక్కడ ఉద్యమాల్లో నలిగిపోయేది ఒక ఎస్సీ పిల్లలే, ఆ ఉద్యమాన్ని అణిచివేసేది కూడా ఒక ఎస్సీ వాళ్ళేనా.
అవును అవును.
మళ్ళీ ఎవరైతే వీసీకి తీసుకొని వచ్చారో ఆ వీసీని కూడా, ఆ వీసీ పదవి రావడానికి కూడా ఒక ఎస్సీ వ్యక్తే కారణం అనేది కూడా వినపడుతుంది. అంటే పూర్తిగా తన జాతిని తన జాతి అణిచివేస్తూ ఉన్నదా?
అంటే ఇక్కడ కొన్ని విషయాలు ఉంటాయి. ఇప్పుడు ఏ వర్గం నుంచి వస్తారో ఆ వర్గ సంకరణ యొక్క మూలాలు కొన్ని ఉంటాయి. అనుకున్నప్పుడు ఆయన అణచివేత నుంచి, ఆయన ఇంటర్వ్యూ కూడా మీరు చూడండి, ఆయన ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని బాధలు పడ్డాడో, ఒక దుఃఖభరితమైన సందర్భం కాబట్టి. మరి ఆయన కుటుంబం కష్టపడి ఎదిగొచ్చి ఒక వీసీ అయినప్పుడు మరి ఆయన లాంటి కుటుంబాలు కొన్ని లక్షల మంది, కోట్ల మంది పేద వర్గాలు ఉంటారు కదా.
అవును.
అణచివేత గురవుతారు, దోపిడీ గురవుతారు, పీడన గురవుతారు, భూములు ఉండయి, ఆస్తులు ఉండయి, ఆత్మగౌరవం ఉండదు, ఉద్యోగాలు ఉండయి, కడుపు నిండా తిండి తినడానికి కూడా అవకాశం ఉండదు, ఏజ్లు పెరుగుతాయి, పెళ్లిళ్ళు కావు, మానసిక ఇబ్బందులతో గురవుతున్నారు. ఎందుకంటే మన బతుకులు వేల సంవత్సరాలుగా ఊరవతలో ఉండి ఎంత ఇబ్బంది పడ్డాము, రాజ్యాంగం అమలైనాక ఎట్లొచ్చి, రాజ్యాంగం అమలు కాకముందుకు ఎట్లున్నాం అనే సాక్ష్యం ఉన్నప్పుడు ఇవాళ మాలాంటి విద్యార్థి నాయకులందరూ కూడా మొదటి తరంగా వచ్చి ఇవాళ మాట్లాడుతూ గొంతెత్తుతూ ప్రపంచ రాజకీయాల గురించి చెప్తున్న సందర్భాలు. అంటే మా గ్రామంలో నేను మొదటి తరం విద్యార్థిని అనుకున్నప్పుడు ఇప్పుడే మొదలైనటువంటి వాళ్ళం కనుక ఇప్పుడు ఆ మొదలైన మొక్కలోనే నువ్వు తుంచేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. నువ్వు మీరు ఒక్కొక్కరికి వీసీ వస్తే అయిపోతుందా, మీకు ఒక్కరికి పదవులు వస్తే అయిపోతుందా, మిగతా వాళ్ళకి రావద్దా? అంటే ఇక్కడ వీసీ గారు స్పష్టత చేయాలి. ఇక్కడ సరే వీసీ గారి మీద మనం అంటున్నాము కంటే వీసీ గారి మీద రాజకీయ ఒత్తిడి ఉందా, లేదా యూనివర్సిటీ తనకు తాను ఊహించుకొని యూనివర్సిటీని బాగు చేస్తాం కాబట్టి తన అభిప్రాయాన్ని శిరోధార్యంగా సర్క్యులర్ జారీ చేసిన స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
ఇప్పుడు పైనుంచి ఆర్డర్స్ అనుకో, మేము రాష్ట్ర ప్రభుత్వం మీద కొట్లాడతాం, నాకు నేనే హీరో అనుకో, నీ మీదనే కొట్లాడతాను.
కొట్లాడతారు. కొట్లాడతారు.
ఎందుకంటే నువ్వు పుట్టుక మనది, చావంత దేశాన్ని. అటువంటి దేశంలో సమస్యలు నిరంతరం ఉంటాయి. నిరంతరం ఉన్నప్పుడు మన పోరాటం అనేది నిరంతరం ఉంటుంది.
చాలామంది వీడియోస్ కూడా చూసినామా, దాంట్లో స్టూడెంట్స్ ఏం చెప్తారు అంటే అసలు హాస్టల్లో ఫెసిలిటీస్ చక్కగా లేవు, బాత్రూమ్స్ లేవు, రూమ్స్ చక్కగా లేవు, అసలు దీంట్లో ఇది ఒక యూనివర్సిటీ లాగానే లేదు, మరి దీన్ని మరి ఇట్లా ఉన్నది పరిస్థితి, మా బాధలు ఇట్లున్నాయని మేము చెప్పుకోవడం తప్పు అవుతుందా?
అవును అవును అవును.
మీకు దమ్ముంటే మీరు రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడండి, కానీ విద్యార్థుల మీద మీ పెత్తనం ఏందని కూడా చాలామంది మాట్లాడడం జరిగింది.
మీకు ఒక మంచి ఉదాహరణ చెప్తా. ఇప్పుడు 2018 బ్యాచ్ పిహెచ్డి వాళ్ళది ఎక్స్టెన్షన్ ఇవ్వండి డిమాండ్ చేస్తున్నారు. ఒకటోది, వాళ్ళదే హాస్టల్ మెస్లో 50,000, 1,00,000 రూపాయలు, 1,50,000, 1,20,000 ఇంత నడుస్తూ ఉన్నది. సార్ మేము పేదోళ్ళం కట్టలేము సార్, గవర్నమెంట్ నుంచి ఫండ్ వస్తే మేము కానీ ఇవ్వలేము అనుకున్న సందర్భం వచ్చినప్పుడు వీసీ గారు ఏం చేయాలి? అయ్యో నేను అదే భావనతో ఆ నేపథ్యం నుంచి వచ్చిన కాబట్టి మా పిల్లలు మా పిల్లలే, వాళ్ళ పిల్లలు ఆ పిల్లలే మా పిల్లలు అనుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద మీరు కొట్లాడిన ఇంటర్నల్గా సపోర్ట్ చేయాలి కదా. కొట్లాడండి, 1000 కోట్లు తీసుకురండి, యూనివర్సిటీని బాగు చేద్దాం, కాలేజీకి రెగ్యులర్గా రండి, మంచి బయోమెట్రిక్ పెడదాము, నాణ్యతను పెంచుదాము, అకాడమిక్ స్టాండర్డ్ డెవలప్ చేద్దాం, మన వర్గాలను అభివృద్ధి చేద్దామని ఒక మంచి దృక్పథం ఉన్నప్పుడు ఆయన ఎటువంటి సర్క్యులర్ జారీ చేయడు కదా. ఇప్పుడు ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయన సర్క్యులర్ జారీ చేసి ఓయూలో, ఓయూ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ఉద్యమాలు చేయొద్దంటే ఇప్పుడు 1,50,000 నేను మా 2018 బ్యాచ్లో ఒక బ్రదర్ ఒక అన్న కట్టాలి.
ఎస్.
ఇప్పుడు ఒకవేళ వీసీ ఇంటలేడు అనుకున్నప్పుడు ఇప్పుడు ఈయన రాష్ట్ర ప్రభుత్వం మీద గల్ల పట్టాలి కదా. గల్ల పట్టాలంటే ఈయన పోయి ఎక్కడ ఉద్యమం చేయాలి? ప్రాక్టికల్గా మాట్లాడాలి. ఇప్పుడు వీసీ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు లక్షల మంది మీరు మళ్ళీ ఒక ఉస్మానియా యూనివర్సిటీకి రండి, ఆ 2018 బ్యాచ్ వాళ్ళు నేను కల్పిస్తా, వాళ్ళ ఇంటర్వ్యూ కూడా మీరు తీసుకోండి. అంటే వాళ్ళకు మెస్ బిల్లు పెండింగ్ ఉంటాయి, ఎక్స్టెన్షన్ చెయ్యరు. అంటే మీరు అన్నట్టు నాణ్యత ఫుడ్ దొరకదని విద్యార్థుల పట్ల ఉండే కన్సర్న్. అంటే చాలా విషయాలలో నిధుల కొరత ఉంది, రిక్రూట్మెంట్ కొరత ఉంది, అకాడమిక్ స్టాండర్డ్ కొరత ఉంది, ల్యాబ్ కొరత ఉంది, అనేక రకాల సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నిటిని సాధించాలంటే రాష్ట్రాన్ని తీసుకొచ్చుకున్నాము విద్యార్థి నాయకులము, తెలంగాణ ఉస్మానియా విద్యార్థి నాయకులము, ముఖ్యమంత్రి చేసుకున్నాము విద్యార్థి నాయకులము, ముఖ్యమంత్రి ఓడగొట్టినాము విద్యార్థి నాయకులము, మళ్ళీ రేవంత్ రెడ్డిని తెప్పించుకున్నది విద్యార్థి నాయకులము. చరిత్రలో చూడండి, కోట్లాది మంది పీడిత వర్గాలకు విద్యార్థి ఉద్యమాలే స్ఫూర్తి.
స్ఫూర్తి.
మొన్న బంగ్లాదేశ్ రాష్ట్రంలో 26 ఏళ్ళ డిపార్ట్మెంట్ ఆఫ్ సోషాలజీ ఒక విద్యార్థి ఆ దేశ ప్రధాని పక్క దేశాన్ని తరిమి కొట్టేంత ఎఫెక్టివ్గా ఉద్యమం బయటకు వచ్చేసింది.
ఎస్.
అంటే పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు అన్నట్టు మార్క్స్ అన్నట్టుగా ఇప్పుడు ఈ వీసీ గారు వినకపోతే మా హక్కును మేము ఎట్లా నిర్వహణ చేసుకొని ముందుకెళ్ళాలో మాకు ఉంటుంది. ఇప్పుడు అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు అనుకున్నప్పుడు నువ్వు తీసేస్తా అన్నప్పుడు మాకు కావాలని కోరుకున్నప్పుడు నువ్వు కాకపోతే మీ తాత వస్తాడు.
ఎస్.
ఇప్పుడు నువ్వు కింది వర్గం అని మేము చూస్తున్నాము, రెస్పెక్ట్ చేస్తున్నాము, అభిప్రాయపడుతున్నాము. కానీ ఆ దుఃఖము నువ్వు అనుభవించిన దుఃఖము యువతలోడు అనుభవిస్తున్నప్పుడు నీ దుఃఖం వాని దుఃఖం అనుకోవాలి. కానీ నువ్వు మొత్తం నిషేధిస్తున్నాము అంటే దేనికి నిషేధిస్తున్నావు నువ్వు? ఉద్యమాలు ఉండొద్దా? ఇంకొక విషయం చెప్తా, ఏదైనా సమస్య రిప్రజెంట్ చేయాలి అంటే ఒక డబ్బాలు వేసుకోవాలంట. డబ్బాలు వేసుకుంటే వీసీ అంటూ అయిన విద్యార్థులకు ఉండాలి. జేఎన్యూలో గతంలో ఉన్నటువంటి వీసీ వాళ్ళంతా విద్యార్థులతో మంచిగా ఉండేటోళ్ళు, బయటకు పోయి కూరగాయలు కొనుక్కొచ్చుకునేటోళ్ళు, పిల్లలు తీసుకుపెట్టేటోళ్ళు, టమాటాలు తెచ్చుకునేటోళ్ళు. అంటే ఒక వీసీ ఒక స్టూడెంట్తో ఇంత అవినాభావ సంబంధం అంటే ఒక సుహృద్భావన కలిగినటువంటి వాతావరణాన్ని విద్యార్థులకు, స్టూడెంట్స్కి వాళ్ళ ఉండేటువంటి సమస్యల పరిష్కారానికి ప్రత్యేకమైనటువంటి చొరవ అనేటువంటిది వీసీ లాంటి వాళ్ళు చూపించాలి.
అదే అదే విద్యార్థులతో మమేకమై ఉండాలంటారు. అంటే ఇది నియంతృత్వ ధోరణి అంటారా?
అంతే కదా. ఇప్పుడు 100 ఏండ్ల నుంచి పెద్ద పెద్ద స్వతంత్ర పోరాటాలలో పొత్తిళ్లల్లో పిడికిలెత్తిన ఉద్యమ గడ్డ ఓయో గడ్డ. ఆ గడ్డ నుంచి జగిత్యాల జైత్రయాత్ర అలిశెట్టి ప్రభాకర్ అంటాడు. ఆ నేపథ్యంలో కవిత్వంతో కరచాలనం చేయాలి అంటే జగిత్యాల జైత్రయాత్ర పాద ధూళి చాలంటాడు ఆయన. అంటే అంత ఉద్యమ చైతన్యానికి ఊపిరి ఊదినటువంటి ఆర్ఎస్యు లాంటి రాడికల్ సంఘాలు ఎంత నెత్తురు తర్పణ జరిగితే కానీ ఎంతో కొన్ని లక్షల మందికి స్ఫూర్తినివ్వలేదు. మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా, ఇంత అణచివేత లేకుండా కొంత మాట్లాడుతూ, చదువుతూ, రాజ్యాంగం అనే భావన తెలుసుకొని ప్రశ్నించాలి. ఇప్పటికీ కూడా కులం అనే భావన మన మనసులో ఎవరు ఏ కులంలో పడితే ఆ కులం యొక్క భావన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది అనుకున్నప్పుడు, సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి అనుకున్నప్పుడు, నువ్వు సమస్యలు కాదు నాకు ఉద్యమాలు వద్దు అని నీ దృక్పథంతో నువ్వు చూస్తున్నప్పుడు మరి మా దృక్పథాలు ఎడిపోతాయి? నేను చదువుకున్నా, నేను PhD.
అవును. ఇప్పుడు నువ్వు ఒక వీసీగా ఉండి నువ్వు 100 కోట్లు ఉస్మానియా యూనివర్సిటీ తీసుకొని వస్తే ఒక 1000 కోట్లు ఎవరు ధర్నా ఎందుకు చేస్తారు?
అవును, వెరీ గుడ్. అవును
ధర్నా ఎందుకు చేస్తారు? వాళ్ళకి కావాల్సిన రిక్రూట్మెంట్స్ చేస్తా వాళ్ళకి ఇవ్వగలిగితే, స్టూడెంట్స్ కావాల్సినవి ఏంటివి, వాళ్ళ ఫెసిలిటీస్ ఏంది, అవి నువ్వు తీసుకొని వచ్చి ఇవ్వగలిగితే ఉద్యమాల అవసరం ఏమున్నది?
అవును అవును, ఎస్, 100% కదా.
నువ్వు ఇవ్వనందుకే వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు కదా.
ఇప్పుడు ఉద్యమాలు చేయొద్దంటావు, 1000 కోట్లు కావాలంటావు, రిక్రూట్మెంట్ కావాలంటావు, ఎవరు చేయాలి?
ఆ,
ఇప్పుడు నీకు వీసీ పదవి వస్తే అయిపోతుందా?
ఆ,
వీసీ గారు ఇక్కడ తన విధానపరమైన వైఖరిని మార్చుకోకపోతే ఈ ఉద్యమం మళ్ళీ పోతుంది. ఈరోజు బంద్ కార్యక్రమం ఉంది, ఇప్పుడు మనమేమో వెళ్ళిపోవాలి మాట చెప్తున్నాం.
ఓకే.
ఎందుకంటే మనము మన ప్రజాస్వామ్య పద్ధతులలో ఒక ముందు చూపు ద్వారా మన హక్కులు మనం కాలు రాసుకోకపోతే ఇక్కడ బయట చర్చ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డి, నీలం సంజీవ రెడ్డి నుంచి రేవంత్ రెడ్డి వరకు దొర విధానాలు ఏందో మనందరికీ తెలుసు అనుకున్నప్పుడు, ఇప్పుడు దళిత భుజాల మీద తుపాకులు పెట్టి యూనివర్సిటీని కాల్చి పడేస్తారు అనేటువంటి ప్రచారం బయట జరుగుతుంది.
ఉమ్, అవును.
మరి అంతే అయిపోతుంది కదా. ఇప్పుడు నువ్వు వర్గం ఏ కులం అంటే నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, నేను ఇన్ని పదవులు ఇచ్చినా నేను
అంటే ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరి కూడా ఉందంటారా? అంటే మన వాళ్ళని ఎదురుగా పెట్టి మనల్ని ఎక్కుపెట్టే ప్రయత్నంలోనే ఈయనకు వీసీ ఇచ్చిరంటారా?
4-5 రోజుల నుంచి ఇంత బర్నింగ్ నడుస్తున్నప్పుడు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది.
ఉమ్,
ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థ రాష్ట్ర ముఖ్యమంత్రి దాకా చేరవేస్తుంది.
ఉమ్,
వేసినప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వాపస్ తీసుకోవాలి. అదేంది మేము ప్రజాపాలన అన్నాము, ప్రజల కోసం పనిచేస్తామన్నాము, స్వేచ్ఛావాయువులు పీలవాల్సిన వాతావరణంలో ఆర్టికల్ 19 కాపాడాల్సిన అని చెప్పుకోవాలి కదా వాళ్ళు.
ఎస్.
ఇప్పటికీ 4-5 రోజులే ఉద్యమాలు అవుతుంటే ఓయూను పట్టించుకోకుండా ఆయన ఏదో రాజకీయ డంబాచారం చేస్తే మరి రాజకీయ ద్వంద్వ వైఖరి ఉంది అనకపోతే ఎట్లా అనుకుంటాం? ఇప్పుడు వీసీ నొక్కని బాధ్యత చేయడం కాదు సరే, ఆయన అడ్మినిస్ట్రేటివ్, ఒకవేళ పైనుంచి ఆర్డర్ వచ్చిందంటే తను స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
ఆ పదవికి గండి పడుతుందేమో ఆలోచన ఉంటుంది కదా.
పదవికి గండి పట్టాలంటే అంత ఈజీగా ఏం పట్టదు. అసెంబ్లీలో 2/3 మెజార్టీ అదంతా ఒక వ్యవస్థ ఉంటుంది. అంటే నేనేమంటున్నా అంటే
అంటే ఇది పదవులు అనేటివి మ్యాక్సిమం రిక్వెస్ట్ చేసి తెచ్చుకుని ఉంటారు కాబట్టి, ఇప్పుడు ఇంతమంది ఉన్నాక అందులో ఆయనకే వచ్చిందంటే ఆయనలో ఏం గొప్ప ఉందని, ఆ ఉద్యమ నేపథ్యం ఏమన్నా ఉన్నదా?
ఇప్పుడు ఆయనకు పదవి ఎట్లొచ్చింది అనేది సమాజానికి తెలుసు. సరే, అకాడమిక్ సెన్స్ ఉండొచ్చు, సరే మంచి ఆర్టికల్స్, మంచి ఇంటలెక్చువాలిటీ ఉండొచ్చు, తప్పులేదు.
ఉమ్, ఉమ్.
నీకు ఎంత ఇంటలెక్చువాలిటీ ఉన్నా కూడా విద్యార్థుల సమస్యల కన్సర్న్తో ఉండాలి కదా.
ఇంటలెక్చువల్ ఉన్నట్టు ఎట్లా తెలుస్తుంది ఇక్కడ? అంటే ఇప్పుడు ఒక టీచర్ అన్న వ్యక్తి, ఉదాహరణకు ఒక టీచర్కి అన్ని బాధ్యత, స్కూల్లో పాఠం చెప్పడం మాత్రమే కాదు బుక్లో ఉన్నది, సొసైటీ నైతిక విలువలు కూడా నేర్పించేవాడు నిజమైన గురువు అవుతాడు.
అవును, అది వెరీ గుడ్, అంతే అంతే.
నువ్వు ఎంత లెక్చరర్ బుక్లో ఉన్నది నువ్వు ఎంత బట్టి బట్టి రోబోలాగా చదివి చెప్పినంత మాత్రాన.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను మీకు, నైతిక విలువలు అంటే గుర్తొచ్చింది.
ఉమ్,
ఇప్పుడు జాతీయ జెండాకు నమస్కరించాలన్నా వద్దా అనేది మన అంతరాత్మ యొక్క విజ్ఞత. అది కదా. అంటే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఆయనకు అకాడమిక్ పుస్తకాల్లో బట్టి పట్టిండా ఆర్టికల్ రాసిండా అనేది ఒక భాగం అయితే, మీరు అన్నట్టు మోరల్ ఎథిక్స్ సొసైటీలో నేను ఒక అడ్మినిస్ట్రేటర్గా ఉన్నా, ఒక యూనివర్సిటీ ప్రాంతానికి ఉన్నప్పుడు ఒక అకాడమిక్ సెన్స్ ఉండదు. విద్యార్థుల సమస్యలు ఉంటాయి, వాళ్ళకి ఫుడ్ కావాలి, వాళ్ళకి బెడ్ కావాలి, వాళ్ళ సమస్యలు కావాలి, వాళ్ళకి ట్రావెలింగ్ కావాలి, వాళ్ళకి అనేక రకాల సమస్యలు, వాళ్ళకు భద్రతనివ్వాలి, బాధ్యతనివ్వాలి, ఐడి అనేక రకాలు ఉంటాయి. ఉన్నప్పుడు ఈ మోరల్ అనే అంశం వచ్చినప్పుడు, అరే మరి నేను అణచివేత నుంచి నేను వచ్చిన, నాలాంటి పిల్లలు వందల వేల మంది ఉంటారు. ఉన్నప్పుడు మరి అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు అనుకున్నప్పుడు వీళ్ళు అడిగే హక్కు వాళ్ళు నేను ఎందుకు నిరాకరించాలనే కనీస జ్ఞానం ఉండాలి కదా.
అన్నాడు.
ఇప్పుడు పాలివని తల్లిపై పసిగుడ్డు పోరాటం, జీవితమే ఒక పోరాటం. అంటే ఆ పసిగుడ్డు కూడా పాల ఆకలైనప్పుడు రొమ్ములను పీక్తుంది, ఇట్లా కాళ్ళతో తంతది. అంటే ఒక అమ్మకు పుట్టిన ఒక బాల్య జీవితం కూడా పోరాటం చేస్తుంది హక్కు కోసం అనుకున్నప్పుడు, ఇంత వయసు వచ్చి ఇంత పరిణతి ఉండి ఇంత జ్ఞానం నేర్చుకుని ఇంత ప్రపంచ సమస్యలు మన సమస్యలుగా భావిస్తున్నప్పుడు, నువ్వు అణచివేత నుంచి ఎదిగొచ్చిన ధిక్కార స్వర వీసీ అనుకున్నప్పుడు నీ దృష్టికోణం ఎటుండాలి అనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొంతమంది ఇంటెలిజెన్స్ గవర్నమెంట్ వాళ్ళు చేయలేదని ఒకటి, వీసీ చేసిండని ఒకటి, రెండోది ఏంటంటే గవర్నమెంట్ లింక్ ఉందని. ఈ డంబాచార ప్రచారంలో తేల్చుకోవాలి వీళ్ళు. రేవంత్ రెడ్డి తెలుసుకుంటాడా, వీసీ తెలుసుకుంటాడా? ఉద్యమాలు మాత్రం ఆగే ప్రసక్తి లేదు. పోరాటాలు ఉద్యమాలు నిరంతరం కొనసాగితే ఓయూ గడ్డ నుంచి అందరికీ అండగా ఉద్యమ బిడ్డలుగా గల్ల ఎగరేసి నిలబడతాం.
ఇప్పుడు వీసీ గారు తన వైఖరిని మార్చుకోవాలంటారా, లేకపోతే సస్పెండ్ చేయాలి ఈయనని అంటారా మరి?
వీసీని సస్పెండ్ చేయడము అనేది కాదు, తను నువ్వు ఎట్లా ఈ పోరాటాల ద్వారా తన మళ్ళీ ఇచ్చిన సర్కిల్ వాపస్ తీసుకొని దాన్ని క్యాన్సిల్ చేయాలి.
క్యాన్సిల్ చేసుకొని విద్యార్థులతో మమేకమై
ఓయూలో మమేకం కావాల్సిన అవసరం లేదు. నేను ఆ సర్క్యులర్ వాపస్ తీసుకుంటే ఎవరైనా పోరాటాలు చేసుకోవచ్చు, హక్కుల కోసం మాట్లాడుకోవచ్చు అనేటువంటి స్టేట్మెంట్ ఇస్తే సరిపోతుంది. ఆయన ఇవ్వకపోయినా కూడా ఓయూలో గెలిచే ప్రయత్నం మనకు ఉంటుంది 100%. ఎందుకంటే ఈయన మొదటోడు కాదు, చివరోడు అసలే కాదు. ఉస్మానియా గడ్డ ఉన్నంత కాలం ఓయూ బిడ్డలుగా, ఉద్యమ బిడ్డలుగా, చైతన్య బిడ్డలుగా కోట్ల మందికి అండగా వచ్చేటువంటి వాళ్ళు ఉంటారు.
అదేదో అది సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, ఎంతోమంది పోలీసులు వస్తుంటారు పోతుంటారు, మేము ఇక్కడ లోకల్ కమిషనర్లు వస్తుంటారు, అట్లా వీసీలు వస్తుంటారు పోతుంటారు, కానీ ఉద్యమం మాత్రం ఆగదు.
వస్తుంటారు పోతుంటారు అంతే కదా. ఇప్పుడు విద్యార్థులు ఉంటేనే కదా వీసీ ఉన్నది, విద్యార్థులు లేకపోతే వీసీ ఎక్కడిది?
వీసీ ఎక్కడ?
కాబట్టి ఇప్పుడు విద్యార్థులను డిపార్ట్మెంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రిన్సిపాల్ కాడికి పోతారు, అటెండెన్స్ ప్రాబ్లం ఉంటుంది. ప్రిన్సిపాల్ సార్ అన్నాడు గో బ్యాక్, మాకు న్యాయం జరగాలి ప్రిన్సిపాల్ దగ్గర ఆయనే కూర్చుంటారు. అంటే అట్లా కూర్చుంటే కేసులు పెడతారంటే భయపడరా పిల్లలు?
భయపడతారు.
ఇప్పుడు అటెండెన్స్ అంటే ఇంట్లో ప్రాబ్లము ఏదేదో ఉంటుంది, బతిలాడుకుంటాడు వస్తాడు, వినకపోతే కూర్చుంటాడు. అంటే ఆ కూర్చునే చైతన్యం ఓయూ ఇస్తుంది కదా, ఇచ్చినప్పుడు అట్లా పెట్టినా కూడా కేసులు అని అన్నాడు ఆయన దాంట్లో. కాబట్టి మనము ఓయూవీసీ గారికి రాష్ట్ర ప్రభుత్వానికి నేను తెలియపరుస్తున్న సమాచారం ఏమంటే, 100% మీరు వాపస్ తీసుకోకపోతే మాత్రం మీ మెడల ఉంచైనా మేము సాధించుకోగలుగుతామని AISFగా తెలియపరుస్తున్నాం.
ఓకే అన్న, thank you అన్న.